ఫ్రెండ్స్, మరి ఈరోజు వచ్చేసి సంతలో అనేది సరుకు ఎక్కువగా రాలేదు. అసలు ఎక్కువగా అంటే అసలు పూర్తిగా ఎక్కువ రాలేదు. చాలా డల్గా ఉంది సంత అయితే. మంచి రెండు జోడీలు అయితే వచ్చినాయి. ఆ జోడీలు అయితే వీడియో తీస్తున్నాను. రెండు జోడీలే కొద్దిగా బాగున్నాయి సంతలో వచ్చేసి. సరుకు చాలా లేదు, ఎక్కువ రాల ఈరోజు గురజాల సంతకు అనేది. ఆ రెండు జోడీలు కూడా అమ్ముడు పోయినాయి. చూద్దాం ఎంత కొన్నారు అనేది. సంతలో డల్లుగా ఉంది ఈరోజు గురజాల సంత.
వాడే కట్టలు తీస్తే అయిపోయి చాలు మళ్ళీ.
ఎంత కొన్నారన్నా? ఎంత కొన్నారు జత?
లక్ష ఇరవై వేలు.
లక్ష ఇరవై వేల. ఏ ఊరు?
కందుకూరు.
కందుకూరా? ఏం పేరు మీ పేరు?
రమేష్.
రమేష్. ఫ్రెండ్స్, మరి ఇవి వచ్చేసి లక్ష ఇరవై వేలకైతే సేల్ అయిపోయినాయి అంట. వీళ్ళది వచ్చి కందుకూరు అంటే ఎక్క ఏ ఏ పొలాల్లో వ్యవసాయం చేయటానికి?
రేగడి పొలం.
రేగడ పొలం అంటే నల్ పొగ తోటలు.
నల్లరేగ నల్లరేగ పొగ తోటల్లో.
పొగ తోటలకైతే వీళ్ళైతే ప్రజెంట్ అయితే ఈరోజు గురజాల సంతకు అనేది రెండు జోడీలే ఉన్నాయి. ఆ చివరి వచ్చేసి అవి సేల్ అయిపోయినాయి, ఇక్కడ సేల్ అయిపోయినాయి. ప్రజెంట్ అయితే వీళ్ళైతే కందుకూరు నుంచి వచ్చి కొన్నారు. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయన్న ఇవి?
మూడన్న.
పళ్ళు పళ్ళు ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి? తీరా వేసినాయా?
ఎన్ని పళ్ళు అన్న?
పళ్ళు అయితే తీరా వేసినాయి అంట. వీళ్ళు ప్రజెంట్ అయితే కందుకూరు నుంచి వచ్చి కందుకూరుకి అయితే అక్కడ పొగాకు తోటలు ఉంటాయంటే వాళ్ళు నల్లరేగడి వ్యవసాయానికి అయితే తీసుకుపోతున్నారు. బిగ్ సైజులో ఉన్నాయి ఇవి వచ్చేసి అరవై సైజులో ఉన్నాయి.
అరవై సైజ్ అన్న, అరవై సైజు.